హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మార్నింగ్ నుంచి ఒకటే వర్షం అనమాట. ఇంకా పాపకి మార్నింగే లంచ్ బాక్స్ కోసం రైస్ వండేసాం కదా, ఇంకా మెయిన్ తినే టైంకి అయితే అది చల్లగా అయిపోయింది. ఇంకా వేడి వేడిగా ఏం తిందాం అనుకునేసరికి ఇంకా ఇలా ట్రై చేసాము. మీరు ఎప్పుడైనా సరే రైస్ మిగిలిపోయినా ఇంకా వేడివేడిగా అప్పటికప్పటికే ఏదైనా కర్రీ లేకపోయినా కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, మనం వంటింట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసేసేయచ్చు, వేడివేడిగా తినేసేయచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి ఈసారి. ఫ్రిడ్జ్లో 2 క్యాప్సికమ్స్ కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఇందులో వేసేసాను. సన్నగా కట్ చేసేసి 3 ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం అలా బాయిల్ అయిన తర్వాత ఎక్కువ కలిపేయకుండా కొంచెం పెద్ద పొలుకుల్లాగా ఉండాలి ఎగ్గు, అప్పుడే చాలా బాగుంటుంది. కొంచెం అలా వేగిపోయిన తర్వాత మనం రైస్ అయితే వేసేసుకోవాలి. మనం ఎగ్స్కి తగ్గట్టుగానే క్వాంటిటీలోనే రైస్ వేసుకోవాలి, ఏది ఎక్కువ తక్కువైనా కూడా టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా మనం కలిపేసుకోవాలి ఒకసారి. ఆయిల్ కొంచెం లైట్గా ఎక్కువగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది, లేదంటే మనకి టేస్ట్ బాగుండదు. ఈ రైస్ని ఎగ్ని కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన వంటింట్లో ఉండే మినిమం పదార్థాలే అండి, ఉప్పు, కారం, ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది యాంటీబయాటిక్, చాలా మంచిదే హెల్త్కి. నేను ప్రతి దాంట్లో వాడతాను. సో మీకు ఇష్టం కావాలంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసేయండి. ఇంకా గరం మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఇది కూడా లేకుండా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇంకొక పదార్థం కూడా వేసుకోవాలి దాంట్లో. అదేంటనేది నేను ఇంకొక వీడియో కావాలంటే ఖచ్చితంగా చెప్తాను. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా కలిపేసుకోవాలండి. మనం స్లో ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనకు కలర్ అయితే ఇలా వచ్చేస్తుంది. సో చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మనం పైన కొంచెం కొత్తిమీర వేసేసుకోవచ్చు. కొత్తిమీర నా దగ్గర లేదు, వర్షం బాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇలాగే <laughs> అయిపించేసాను. సో ఇదండి మొత్తానికి క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ అయితే మీ పిల్లలకి కానీ మీరు కానీ లంచ్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ పిల్లలకైనా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో సింపుల్ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.